Kharif పంటల సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. అక్కడక్కడా కురుస్తున్న తేలికపాటి వర్షాలకు దుక్కులను సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కంది పంటను సాగు చేసే రైతులు జూన్ పదిహేను నుంచి జులై పదిహేను వరకు విత్తుకోవచ్చు. అయితే ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకుని సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు. ప్రస్తుతం ఖరీఫ్కు అనువైన రకాలు, వాటి గుణగణాలేంటో వరంగల్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యా కిషోర్ ద్వారా తెలుసుకుందాం.
తెలుగు రాష్ట్రాల్లో సాగవుతున్న పప్పు దినుసుల పంటల్లో కంది ముఖ్యమైనది. దాదాపు పన్నెండు లక్షల ఎకరాల్లో సాగవుతోంది. తెలంగాణ ప్రాంతంలో సుమారుగా ఏడు లక్షల ఎకరాల్లో సాగవుతోంది. కందిని ఏకపంటగానే కాక పలు పంటల్లో అంతర పంటగా కూడా సాగు చేసుకునే అవకాశముంది. ఈ పంటలో ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల దిగుబడి సాధించే అవకాశం ఉన్నా మన రైతులు మాత్రం కేవలం నాలుగు నుంచి ఐదు క్వింటాళ్ల దిగుబడిని మాత్రమే పొందుతున్నారు. ఖరీఫ్ కంది జూన్ పదిహేను నుండి జులై రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. అయితే వర్షాలు ఆలస్యమైనా ఆగస్టు చివరి వరకు కూడా విత్తుకోవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. సకాలంలో విత్తడం ఒకెత్తైతే ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకోవడం మరో ఎత్తు. తెలంగాణ ప్రాంతంలో ఖరీఫ్ కంది సాగుకు ఏ ఏ రకాలు అనుకూలం, వాటి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తున్నారు వరంగల్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యాకిషోర్.
గత సంవత్సరం చూసుకున్నట్లయితే కంది తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పది లక్షల ఎకరాల పైచిలుకు విస్తీర్ణంలో సాగైనది. అయితే ఈ కందిలో సరైన యాజమాన్య పద్ధతులు, అందుబాటులో ఉన్న కొత్త రకాలను వినియోగించుకొని రైతులు సాగు చేసినప్పుడు వర్షాధారంగా కూడా మంచి దిగుబడులు సాధించవచ్చు. కందిలో ముఖ్యంగా మనకు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి మధ్య స్వల్పకాలిక రకాలు, అంటే నూట యాభై నుంచి నూట అరవై ఐదు రోజుల పంట కాలం ఉన్న రకాలు. రెండోది మధ్యకాలిక రకాలు, అంటే నూట అరవై నుంచి నూట ఎనభై రోజుల పంట కాలం ఉన్న రకాలు. అయితే మన తెలంగాణ ప్రాంతంలో మనము మధ్య స్వల్పకాలిక రకాలను ఎంచుకున్నట్లయితే అప్పుడు చివర్లో బెట్టను తప్పించుకొని అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు రకాల గురించి ఆలోచి ఆలోచించినట్లయితే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన డబ్ల్యూఆర్జీఈ తొంభై మూడు తెలంగాణ కంది ఒకటి అనే రకము మధ్య స్వల్పకాలిక రకము. నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు రోజుల్లో పంట పూర్తవుతూ పంట చివర్లో వచ్చే బెట్టను కొద్ది వరకు తప్పించుకొని అధిక దిగుబడిని ఇస్తుంది. ఈ రకము కొద్దిగా ఎండు తెగులను తట్టుకొని అధిక గింజ బరువు కలిగి ఉండి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు ఎకరానికి సరాసరిన దిగుబడినిస్తుంది. ఈ రకము మొక్క కింది నుంచి శాఖలు ఎక్కువగా ఎక్కువ మొత్తంలో వచ్చి అధిక గింజ బరువు కలిగి అధిక దిగుబడినిచ్చే రకం. అలాగే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఇంకొక రకము డబ్ల్యూఆర్జీఈ తొంభై ఏడు వరంగల్ కంది వన్ అనే రకం. ఈ రకము కూడా నూట నలభై ఐదు రోజుల నుంచి నూట అరవై రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది.
ఇది ముఖ్యంగా రైతులు ఎక్కడైతే పత్తి పత్తి పంటలో కందిని అంతర పంటగా వేసుకోవాల్సిన వేసుకోదలిచిన రైతులు ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఇది సుమారుగా మన పత్తి కాలపరిమితి కలిగి ఉండి పత్తి తీసేసినప్పుడు ఈ ఈ పంటను కూడా తీసేసుకోవచ్చు. అలాగే సోయాబీన్ పంటలో కూడా ఒకటి ఇష్టు ఏడు వరుసల నిష్పత్తిలో, అంటే ఒక వరుస కంది ఏడు వరుసల సోయాబీనుతో అంతర పంటగా సాగు చేస్తుంటారు. ఇటువంటి ప్రాంతాలలో కూడా వరంగల్ కంది వన్ అనే రకము, అంటే డబ్ల్యూఆర్జీ తొంభై ఏడు అనే రకాన్ని వినియోగించుకోవచ్చు. ఈ రకము ఎండు తెగులను తట్టుకొని శాఖలు పొడవుగా ఉండి మధ్యస్థ లావుగా ఉండే గింజ ఎరుపు రంగు గింజతో అధిక దిగుబడినిచ్చే రకం. అలాగే నీటి వసతి గల ప్రాంతాలలో ఎర్ర చిలక నేలలో కూడా వరంగల్ కంది వన్ అనే రకాన్ని సాగు చేసుకోవచ్చు. మన పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఇంకొక రకము డబ్ల్యూఆర్జీఈ నూట ఇరవై ఒకటి. ఈ రకం కూడా మధ్య స్వల్పకాలిక రకము, అంటే నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు రోజుల పంట పంటకాలం పూర్తవుతూ ఎండు తెగులు తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకము. ఈ రకం కూడా వరంగల్ పరిశోధనా స్థానం నుంచి సేకరించుకోవచ్చు. ఈ రకాలతో పాటు డబ్ల్యూఆర్జీ సిక్స్టీ ఫైవ్ అనే రకం, అంటే రు రుద్రేశ్వర అని రెండు వేల పదిహేనులో విడుదల కాబడిన ఈ రకము నూట అరవై నుంచి నూట ఎనభై రోజుల పంటకాలం ఏదైతే బరువైన నేలలు, మధ్యస్థ బరువైన నేలలు, నీటి వసతి గల ప్రాంతాలలో ఈ మధ్యకాలిక రకాలను ఎంచుకోవచ్చు. ఈ డబ్ల్యూఆర్జీ సిక్స్టీ ఫైవ్ ఖరీఫ్లో ఖరీఫ్తో పాటు యాసంగి సీజన్లో అంటే సెప్టెంబర్ పదిహేను వరకు విత్తన మోతాదును పెంచి ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ రకము కాయదొల్చే పురుగును కొంతవరకు తట్టుకుంటుంది, ఎండు తెగులను కొద్ది వరకు తట్టుకుంటుంది, శాఖలు పొడవుగా ఉండి కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తూ అధిక దిగుబడినిచ్చే ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. వీటితో పాటు మనము ఇప్పటివరకు సాగు చేస్తున్న ఉజ్వల అనే రకం పిఆర్జీ నూట డెబ్బై ఆరు అనే రకము, ఈ రకము కూడా పాలెం పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఈ రకము నూట నలభై ఐదు రోజుల నుంచి నూట యాభై ఐదు రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. ఎర్ర చెలక నేలలకు ఎక్కడైతే ఒక కనీసం ఒక నీటి వసతి ఇవ్వగలిగే ప్రాంతాలలో ఈ రకాన్ని ఎంచుకొని సాగు చేసుకున్నట్లయితే ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడిని వస్తుంది. ఈ విధంగా మనము కందిలో మనకు ఉన్న అనుకూలంగా ఉన్న ఈ రకాలను ఎంచుకొని సాగు చేసుకోవచ్చు. వీటితో పాటు పాత రకాలైన ఆశ, తర్వాత మారుతి, తర్వాత ఎల్ఆర్జీ నలభై ఒకటి అనే రకాలను వంటి రకాలను కూడా ఎంచుకొని రైతు సోదరులు సాగు చేసుకోవచ్చు.
ఖరీఫ్లో దీర్ఘకాలిక రకాలను వెయ్యకూడదు. మధ్య, స్వల్పకాలిక రకాలనే సాగు చేయడం వల్ల పంట చివర్లో బెట్ట పరిస్థితులు ఏర్పడకముందే పంట చేతికొస్తాయి. కాబట్టి శాస్త్రవేత్తలు సిఫార్సు చేసిన రకాలను మాత్రమే రైతులు ఎన్నుకుని సాగు చేసినట్లయితే మంచి దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది.